vaakbalam ప్రేక్షకులకు కూడా నమస్కారం. అయితే ఇక్కడ కనుమ, భోగి, సంక్రాంతి, కనుమ. కనుమ అంటే ఒక మలుపు అనేటువంటిది, మలుపు అనేటువంటిది. జీవితంలో ఉత్తరాయణ ప్రారంభమైన తర్వాత ఒక కొత్త రకమైనటువంటి మలుపు వస్తూ ఉంటుంది. పుణ్యప్రదమైనటువంటి కార్యక్రమాలు చేయడంలో కానీ, ఆధ్యాత్మికంగా ప్రతిష్టాది కార్యక్రమాలు చేయడంలో కానీ చాలా గొప్పదైనటువంటి రోజులుగా ఉపనయనాది సంస్కారాలు చేసుకోవడం కానీ చాలా మంచిది. అయితే ఈ కనుమ పక్షి పూజ అంటూ ఉంటాం. పక్షి పూజ అలాగే పశు పూజ అని. ఇప్పటిదాకా మనం ఆ రైతాంగ సరిలో ఆ ఎద్దుల చేత ఆవుల చేత పనులు చేయించుకుంటూ ఉంటాం. వాటికి కృతజ్ఞతాపూర్వకంగా వాటికి పూజ చేయడం అనేటువంటిది గొప్పదైనటువంటి ఆలోచన. కాబట్టి ప్రతిదీ కూడా దేన్ని తక్కువ చేయకుండా ప్రతి దానిలో ఒక ఔన్నత్యాన్ని దర్శింపజేసేటువంటి గొప్ప ఆలోచన ఏదైతే ఉందో అది భారతీయ సనాతన సంప్రదాయం. కాబట్టి అప్పటిదాకా పని చేయించుకున్నటువంటి ఆ ఎద్దులకి అర్చనాది కార్యక్రమాలు చేయడం చాలా విశేషం. అలాగే పక్షి పూజ అంటూ ఉంటాం. ఈ పక్షి పూజ అంటే ఇప్పుడు పందాలు వేసి చేస్తున్నారు, ప్రకృతి కృత్రిమంగా చేసేటువంటి ఒక విషయం. అయితే వాటికి వైరి కల్పించడం, అది ఆనందం పొందడం అది కాదు. కానీ కంకులు కట్టి ఇప్పటిదాకా ఆ పక్షులు ఆ చేలో తింటున్నటువంటి వల్ల కూడా ఇంటికి వచ్చి వాటి యొక్క నోటి దగ్గర పదార్థం చెడగొడుతున్నాం అనేటువంటి భావన లేకుండా ఇంటికి వచ్చి చక్కగా కంకులు కడతారు ఇంటి ముందు. ఆ కంకులు తినడం వల్ల అవి ఆనందపడతాయి, ఆ రైతుని ఆశీర్వదిస్తాయి. కాబట్టి ఇదంతా కూడా గొప్పదైనటువంటి ఆలోచనతో చేసేటువంటి పనులు. కాబట్టి ఇవన్నీ కూడా మనకి మంచి సంప్రదాయంలో మంచి గొప్పదైనటువంటి ఆలోచనతో చేసేటువంటి ప్రక్రియలు ఇవన్నీ కూడా. పక్షి పూజ, పక్షిని మనం వాటి వల్ల గొప్ప ప్రయోజనం ఉంది. ఆ పంట మీద ఉన్నటువంటి పురుగులు తినేస్తూ ఉంటుంది. చిన్న చిన్న పురుగులు దానికి ఆహారంగా ఉంటాయి, మన ఆహారాన్ని నుంచి రక్షిస్తూ ఉంటాయి. అవి ఆహారంగా తీసుకుంటూ ఉంటాయి. చూడండి, ప్రకృతిలో ఒకదాని మీద ఒకటి ఆధారపడి ఉన్నటువంటివన్నీ కూడా. కాబట్టి ఆ పురుగుల మీద ఆధారపడేది తింటూ ఉంటుంది. తద్వారా మన ఆహారాన్ని రక్షింపబడుతూ ఉంటుంది, రక్షిస్తూ ఉంటుంది. ఆ విధంగా వాటి కృతజ్ఞతాపూర్వకంగా మనం ఆ ధాన్యపు కంకులు మనం అందిస్తూ ఉంటాం ఇంటి ముందు కట్టి. ఈ విధంగా మనం అలాగే పశువులు ఇప్పటిదాకా చేయించుకున్న సేవ నిమిత్తంగా సేవ కోసం కృతజ్ఞతాపూర్వకంగా అర్చన చేస్తాం. చక్కగా వాటికి కావలసినటువంటి పదార్థం పెడతాం. చాలా గొప్పదైనటువంటి ఆలోచన కదా. కాబట్టి అందరికీ కూడా కనుమ శుభాకాంక్షలు తెలియపరుస్తూ నమస్కారం.